సూర్య హీరోగా తెరకెక్కిన పాన్ ఇండియా మూవీ కంగువా మరో రెండు రోజుల్లో ఆడియన్స్ ముందుకు రానుంది. సూర్య కెరియర్ లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ తో నెవర్ బిఫోర్ రేంజ్ లో రూపొందుతున్న ఈ సినిమాను అదే స్థాయిలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తోంది యూనిట్. కానీ సొంత రాష్ట్రంలోనే కంగువాకు బిగ్ రిలీజ్ కష్టమన్న టాక్ వినిపిస్తోంది. సూర్య హీరోగా శివ దర్శకత్వంలో తెరకెక్కిన pan India movie Kanguva time travel concept తో భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమాను భారీగా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అందుకే రీసెంట్ టైమ్స్ లో మరే సినిమాకు చేయని స్థాయిలో ప్రమోషన్స్ చేశారు. తమిళతో పాటు తెలుగు, హిందీ భాషల్లోనూ భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంత పర్ఫెక్ట్ ప్లానింగ్ తో ఉన్న మేకర్స్ కి సొంత రాష్ట్రంలోనే షాక్ తగిలేలా ఉందంటున్నారు ఇండస్ట్రీ జనం. తమిళనాట కంగువాకు అనుకున్న స్థాయిలో థియేటర్స్ దొరకడం కష్టంగా ఉందన్న టాక్ వినిపిస్తోంది. దీపావళి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చిన అమరన్ స్లోగా సూపర్ హిట్ దిశగా దూసుకువెళుతోంది. ఇప్పటికే ఈ సినిమా మంచి వసూళ్లు సాధిస్తూ ఉండడంతో కొన్ని థియేటర్స్ లో ఆ సినిమాను కంటిన్యూ చేసే ఛాన్స్ ఉందంటున్నారు ఇండస్ట్రీ జనం. దీంతో కంగువాకు పూర్తి స్థాయిలో థియేటర్స్ దక్కకపోవచ్చన్న అంచనా వేస్తున్నారు. మరి ఈ ఇష్యూని కంగువా టీం ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.